ఈ వీడియోలో మనము పంతొమ్మిదవ తేదీలో జన్మించిన వాళ్ళు ఏదైనా ఆదివారం రోజున ఇష్టదైవాన్ని ప్రార్థన చేసుకొని గోధుమ రవ్వతో చేసిన స్వీట్ని కనీసం పంతొమ్మిది మందికైనా పంచుట వలన మంచి ఫలితం వస్తుంది. లేకపోతే గోధుమ రొట్టుని ఆవులకు పెట్టడం వల్ల చాలా అంటే చాలా మంచి ఫలితం వస్తుంది. ఆవులకి మనం ఏం పెట్టినా కూడా ఆవులు దాన్ని స్వీకరించి మనకి దా వాటి కరుణ అయితే కలుగుతుంది. లేకపోతే బాగా ఉన్న వాళ్ళు గోధుమ రంగు వస్త్రాన్ని దానం ఇవ్వండి. ఇలా పంతొ ఇలా పది ఆదివారాలు చేయడం వల్ల మీకు రాజయోగం అయితే వచ్చే అవకాశం ఉంటుంది. రాజయోగం వస్తుందనేసి ఇంట్లో కూర్చుంటే సరిపోదు, ఏదైనా పని చేస్తూ ఇవి ప్రయత్నం చేయడం వల్ల మీకు ఇలాంటి రాజయోగం కలుగుతుంది. ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధి చాలా వరకు ఉంటుంది. మీరు ఇలా పంతొమ్మిది మందికి పంచండి, లేకపోతే పది ఆదివారాలు చేసి చూడండి, మీకు ఫలితం కలిగిస్తుంది. ఒకవేళ మీకు మంచి ఫలితం అయితే కలుగుతూ ఉంటే అలాగే ప్రతి ఆదివారం మీరు పంచుతూ ఉంటే మీకు ఇంకా ఇంకా మంచి సంపాదన అయితే కలుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.